ఏమైంది? ఏమైంది? ఏమైంది?
అయిపోయింది సుమి, అంతా అయిపోయింది.
ఏమండి?
నేను దిక్కులేని దాన్ని అయిపోయింది సుమి.
ఏమండి?
ఆయన ఎవరో చంపేశారట. ఆయన శవం పోలీసులు తీసుకొస్తున్నారట. దీన్ని ఎలా పెంచాలో నాకు తెలుసు. నేను కాపురానికి వచ్చేసరికి నాకు 17 ఏళ్ళు. అప్పటి నుంచి ఆయన నాకు తల్లి, తండ్రి, గురువు అన్నీ అన్నయ్య. ఆయన మాకు ఇలా అన్యాయం చేసి వెళ్ళిపోయారు అన్నయ్య.
ప్లీజ్ ఎవరైనా అంబులెన్స్ పిలిపించండి. జీనత్ మళ్ళీ తెలియదు పడిపోయింది. ఏమండి? ఏమండి?
ఎక్కడికి వెళ్ళావు?
బయటికి.
ఎక్కడికో అడగచ్చా?
నో, నేను భద్రాన్ని కలవాలన్నానని చెప్పు.
ఓయ్, నువ్వు కలుస్తా అన్నప్పుడు కమాండర్ దొరకడు. ఆయన కలవాలన్నప్పుడు నువ్వే వెళ్ళాలి.
ఏయ్, నువ్వేంటి మధ్యలో? నేను భద్రాన్ని కలవాలన్నానని చెప్పు.
Gulshan, ఇత్తాగు. ఇవాళంతా నువ్వేం తినలేదు. రేపు అమ్మని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాలి. అమ్మ నేను ఎలా చూస్తే బాధపడదు. అమ్మను బాధపెడతావా?
Cousin 2 calling brother. Cousin 2 calling brother. Come in, over.
Command and పిలు. Cousin 2 hearing loud and clear. Go ahead, over.
కొత్త చిన్న స్వామీజీ రాత్రి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు. రిపీట్, ఈ రాత్రి. ఓవర్.
స్ప్రెడ్ స్పెక్ట్రంలోనే ఉన్నాడుగా?
Yes sir.
ఏం కావాలట? ఓవర్.
తెలీదు. ఇతను వాలకం చూస్తుంటే అనుమానంగా ఉంది. ముసల్మాన్ పోయిన దగ్గర నుంచి ఇతని వ్యవహారం అదోలా ఉంది. పోయినవాడు భార్య హాస్పిటల్లో ఉంది. ఇతను భయపడుతున్నట్టు లేదు, ఎదురు సమాధానాలు చెప్తున్నాడు. ఏం చేయమంటారు? ఓవర్.
మరేం పర్వాలేదు. రమన్, ఈ రాత్రి 9ంటికి, రిపీట్ 21 అవర్స్. అతను బయలుదేరిన గంటకి మీరు కూడా బయలుదేరి వచ్చేయండి. అక్కడ మీ పని అయిపోయింది. Over and out.
నేను భద్రాన్ని కలవటానికి వెళ్తున్నాను. ఒక్కవేళ నేను
ఈ రాత్రి 9 గంటలకి కమాండర్ నేను రమ్మన్నారు. పద్ధతంతా కిందటిసార్లాగే. అతి తెలివితేటలు చూపించావో నీకే ప్రమాదం. పక్కలో బల్లెంలాగా మేము ఇక్కడే ఉంటాం. జాగ్రత్త.
అలాగే రాత్రి 9 గంటలకి భద్రాన్ని కలవటానికి వెళ్తున్నాను. తెల్లారే లోపు నేను రాకపోతే ఈ ఉత్తరాన్ని డిపార్ట్మెంట్లో హైయెస్ట్ అథారిటీకి ఇచ్చే.
CK Dhanush, CK Dhanush, Dhanush calling, over.
Come in Dhanush, come in. Over.
రేపు భద్ర రాజస్థాన్ వెళ్తున్నాడు. అక్కడ అన్ని గ్రూపులు కలుస్తున్నాయి. అందరు నాయకులు మీట్ అవుతున్నారు. ఓవర్.
Got it. అన్ని గ్రూపులు కలుస్తున్నాయి. ఓవర్.
నరసింహం ఈ రాత్రి దుర్గా టాకీస్లో తన భార్యను కలుస్తున్నాడు. రిపీట్, ఈ రాత్రి దుర్గా టాకీస్. రేపు రాత్రిలో అతను తిరిగి రాకపోతే భద్రతో నేను వెళ్తాను. చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓవర్.
అర్థమైంది. నరసింహం తిరిగి రాకుండా మేము చూసుకుంటాం. నువ్వు జాగ్రత్తగా ఉండు. All the best Dhanush. నేను ఇవాళ మీ కమాండర్ని కూడా కలుస్తున్నాను. ఓవర్.
తెలుసు, కానీ మీరు జాగ్రత్త.
తొందరగా వచ్చేస్తారా అంకుల్?
నాతోరా? ఎవరది? ధనుష్ ఎవరో తెలిసిందా? ఎవరు?
నేను ఇప్పటి నుంచి నేనే ధనుష్.
ఎందుకే నన్ను కొట్టా?
ఎవరది? ధనుష్ ఎవరో తెలిసిందా? ఎవరు?
నన్ను వద్దు, వీడు నాకు ప్రాణాలతో కావాలి, కాసేపు ప్రాణాలతో కావాలి. బయట కాపలా పెట్టు. 3 AK-47 అక్కడ ఒకటి పెట్టు. రాకేష్, రాకేష్, ఎవరికన్నా చెప్పొచ్చాడేమో తెలియదు. మైకులు రేడియోలు ఉన్నాయేమో చూసావా?
లేదు సార్, ఒక గన్ను స్పేర్ మ్యాగజైన్ తీసుకున్నాను.
6 గంటలే ఉంది. తెల్లారేలోగా అన్నీ చెప్పేటట్టు సిద్ధం చేయి. వీడిని చెత్తకొట్టు, కానీ చచ్చిపోకూడదు. సురేంద్ర కాంటాక్ట్ చేసి వీడి ఫ్యామిలీని లేపేయమను తొందరగా. Fast fast, move move it. ఏమైంది?
కొంచెం లేట్ చేశాడు, ఇప్పుడు రెడీ. నేను షర్ట్ మోసుకొస్తాను.
శివ, తలుపు గడే. ఇది నీ పన్నా? ఇది నీ పనేనా? ఎందుకు ఇలా చేస్తావు? ఎందుకు ఇలా మొండికేస్తున్నావు? నీకు బంగారు పథకాలేమివ్వరు, ద్రోహికి బహుమతులుండవు. కానీ నువ్వు మాకు పని చేయొచ్చు. ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్తే నిన్ను చంపను. అబ్బాస్ మీ వాడెవణ్ణో మాలో పంపించాడు. వాడి వల్లే నేను దొరికిపోయాను. పవన్ కాక ఇంకా మా వాళ్ళు కొందరు చచ్చిపోయారు. నరసింహాన్ని కూడా చంపేశారట. ఎన్కౌంటర్ అంటే నీ కాకిగుడ్డలు. ఆ ధనుష్ ఎవరు? ధనుష్ ఎవరు చెప్పు.
నువ్వు చస్తే ఆ ధనుష్ గాడు ఒంటరివాడైపోతాడు. ఎవరికేం చేరవేస్తాడు? ఏం చెప్పుకుంటాడు? ఆ ధనుష్ గాడి రేడియో కూడా దొరికింది. ఇక వాడు దొరకాలి, దొరుకుతాడు. నువ్వు వాడికేసి అలా చూసావేంటి? వీణ్ణి ఎందుకు చూసావు? వీడేక ధనుష్.
ఇదేంటి కమాండర్?
షటప్, షటప్.
అది కాదు.
చెప్పు, శివేనా ధనుష్? కాదంటానికి అంత కంగారెందుకు? ఆ రోజు అబ్బాస్ కూడా వీడికేసి ఇలాగే చూశాడు. రేడియో శరత్ కంటపడగానే దొరికిందన్నాడు.
సార్, సార్, ఆ గన్ తీసుకోండి. ఇదొకటే దారి, మరో దారి లేదు.
No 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 Shiva, ఇప్పుడు నువ్వు దొరికిపోకూడదు. మన ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది. భద్ర చచ్చిపోయాడు. ఇప్పుడు నువ్వే కమాండర్, నువ్వే number 1. Shoot me, shoot me, shoot me.
No sir, no sir.
నేను భద్రాన్ని చంపాను, నువ్వు నన్ను చంపేవాళ్ళు వాళ్ళు నమ్ముతారు. Shoot me, shoot me man, shoot me please. Anand కోసం, అబ్బాస్ కోసం, మన ఆపరేషన్ ధనుష్ కోసం షూట్ మీ మ్యాన్. శివ, నేను గౌరవంగా చచ్చిపోయాను. Shoot me, shoot me, shoot me my man, my boy, shoot me, shoot me. That's a bloody order.
ఈ ద్రోహి మన కమాండర్ని చంపాడు. నేను ఇతన్ని చంపాను. మీరందరూ ఒప్పుకుంటే నేను నాయకత్వం వహిస్తాను, పోరాటం నడిపిస్తాను.
ఏయ్ సీను, ఏంటి? కార్లో పెడతానమ్మా. సరే జాగ్రత్త.
రేయ్, మీ నాన్న పేరేంట్రా? డీసీపీ ఆదినారాయణరావు. ఎందుకురా నన్ను కొట్టావు? మా నాన్న పేరు నరసింహం. మా నాన్న పేరు కృష్ణ.
సీను! సీను!
I will kill you.
Seenu! Seenu!
I will kill you.